మేమందరం కూడా పోస్టులు పెట్టాం. యుద్ధం ప్రకటించగానే యుద్ధం మనుషుల్ని చంపేస్తుంది, యుద్ధం మనుషులు పాకిస్తాన్లో కూడా మనుషులే ఉన్నారు. భారతదేశంలో ఉన్న వాళ్ళు హిందువులు మాత్రమే మనుషులా? భారతదేశంలో ఉన్న ముస్లింలంతా పాకిస్తాన్ వాళ్ళ? పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు వాళ్ళు మనుషులు కారా? ఇవాళ పాకిస్తాన్ పాలకులకి యుద్ధం కావాలేమో, పాకిస్తాన్ సైన్యానికి యుద్ధం కావాలేమో, కానీ పాకిస్తాన్ ప్రజలకు కాదు, పాకిస్తాన్ ముస్లిమ్స్ కాదు. భారతదేశంలో ప్రజలకి, హిందువులకి యుద్ధం కాదు కావాల్సింది, భారతదేశంలో ఉన్న ముస్లింలు కాదు కావాల్సింది. వాళ్ళ మీ భద్రతా దళాలకి నాయకత్వం ఒక సోఫియా ఖురేషి నాయకత్వం వహిస్తే, ఒక పంజాబీ మహిళ నాయకత్వం వహిస్తే, ఆమె సిక్కు మహిళ అన్నారు. ఈమెని ఏ దాడి చేశారో, ఆ దాడి చేసిన టెర్రరిస్టులకు చెల్లెలు ఈమెని మాట్లాడే నీచమైనటువంటి నాయకులు ఉన్నటువంటి ఈ దేశంలో, ఈ బీజేపీ పాలనలో ఎవరికి శాంతి దొరుకుతుందో మనం ఆలోచించాలి. ఇవాళ సోఫియా ఖురేషి లాంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టుకుని యుద్ధాన్ని వాళ్ళు నడిపించారు. సరే, యుద్ధం మనం వ్యతిరేకించేది, యుద్ధం మనం కోరుకునేది కాదు. యుద్ధం ఎప్పుడు జరిగినా, ఎక్కడ జరిగినా యుద్ధం ప్రజలకి నష్టం కలిగించేది, శాంతికి భంగం కలిగించేది. మనం గుర్తుపెట్టుకోవాలి, మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం, ఇవాళ ఆయా దేశాల్లో జరుగుతున్న యుద్ధాలన్నీ కూడా మార్కెట్ల కోసమే. మొదటి ప్రపంచ యుద్ధం మార్కెట్ల పంపిణీకే, రెండవ ప్రపంచ యుద్ధం మార్కెట్ల పంపిణీకే. యుద్ధం ఎప్పుడు చేసినా, ఎవరు చేసినా ఆధిపత్యం కోసం చేస్తారు. నీళ్ల మీద ఆధిపత్యమా, వనరుల మీద ఆధిపత్యమా, లేకపోతే దోపిడీదారుల కోసం, కార్పొరేట్ల కోసం యుద్ధమా? రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మూడో ప్రపంచ యుద్ధం ఎందుకు జరగలేదు? మూడో ప్రపంచ యుద్ధం జరపాల్సిన అవసరం లేకుండానే వరల్డ్ బ్యాంకు, WTO, Dunkel ఒప్పందాలు, గ్యాట్ ఒప్పందాలు, భారతదేశం లాంటి దేశాలు నూతన ఆర్థిక విధానాలతో ఈ పాలకులు సామ్రాజ్యవాదులకి దాసోహం అన్నాయి. అగ్రరాజ్యాలుగా ఉన్న రష్యా, అగ్రరాజ్యాలుగా ఉన్న అమెరికా దేశాలని పంచుకొని దోచేస్తుంటే, రష్యా సైతం భారతదేశానికి మిత్ర దేశంగా ఉండి ఉండవచ్చు, కానీ రష్యా కూడా ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాన్ని కబలించింది చరిత్రలో మనం చూసాం. అగ్రరాజ్యాలు తమ పెత్తనం కోసం, తమ ఆయుధ వ్యాపారం కోసం దేశాల మీద యుద్ధాలు చేస్తుంటే ఆ యుద్ధాలు ప్రజలకు అవసరమని బొంకుతున్నారు మన పాలకులు. మన దేశానికే వద్దాం. అమెరికా పాకిస్తాన్లో తెగలని రెచ్చగొట్టి, తెగలని రెచ్చగొట్టి తిరుగుబాట్లు చేయించి వాళ్ళకి ఆయుధాలు అమ్మింది. బిన్ లాడెన్ని సృష్టించిన, బింద్రన్ వాలేని సృష్టించిన పాలకులే.
టెర్రరిస్టులను సృష్టించేది పాలకులే, ప్రజలు కాదు. బింద్రన్ వాలేని ఇందిరాగాంధీ సృష్టించింది, బిన్ లాడెన్ ని అమెరికా వాడు సృష్టించాడు. ఏ అమెరికా వాడు బిన్ లాడెన్ ని సృష్టించాడో, టెర్రరిజాన్ని పెంచి పోషించాడో, పాకిస్తాన్ లో ప్రజలకి శాంతి లేకుండా చేశాడో, పాకిస్తాన్ లో పాలకుల మీద బాంబు దాడులు చేయించారో బెనజీర్ భుట్టో లాంటి వాళ్ళని, అదే బిన్ లాడెన్ ని అమెరికా వెంటాడి వేటాడి చంపింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ అమెరికా తన ఆయుధాలు అమ్ముకోవడం కోసం యుద్ధాలు సృష్టిస్తుందో, మొత్తం ఇవాళ ప్రపంచంలో అనేక దేశాల మధ్య, షియా సున్నీల మధ్య, తెగల మధ్య, జాతుల మధ్య పెడుతున్న చిచ్చులన్నీ కూడా ఎవరికి ఎవరి ఎవరి ప్రయోజనాలకు మనం ఆలోచించాలి. అంతర్జాతీయంగా చూసినా అదే కనిపిస్తుంది, మన దేశంలో చూసినా అదే కనిపిస్తుంది. పాలకులు తమ ప్రయోజనాల కోసం కార్పొరేట్లకు దాసోహం అంటే కార్పొరేట్లు సృష్టించేదే యుద్ధం. అది ఆపరేషన్ కగారైనా కార్గిల్ యుద్ధమైనా కార్పొరేట్ల ప్రయోజనాల కోసం అనేది మనం మర్చిపోవద్దు. ఇంకా ఒక అడుగు ముందుకు వస్తే నేను చెప్తా, ఆపరేషన్ కగారైనా, ఆపరేషన్ సింధూర్ అయినా, మిస్ వరల్డ్ పోటీలైనా మార్కెట్ల కోసమే అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మార్కెట్ల పంపిణీల కోసం, మార్కెట్లు పెంచుకోవడం కోసం అందం అనేది గుర్తించి కిరీటాలు పెడతారు. ఆ మార్కెట్లని పెంచుకోవడం కోసం, ఆయుధాలు అమ్ముకోవడం కోసం ప్రజల మధ్య చిచ్చు పెట్టి పాలకులు యుద్ధాలు చేస్తారు. వాళ్ళకి దాసోహం అనే ఈ దేశ పాలకులు మనకి దేశభక్తిని రంగరించి పోస్తారు. అది దేశభక్తి. యుద్ధం వద్దు, శాంతి కావాలి. పిల్లలు పాకిస్తాన్లో ఆ బార్డర్లో చిన్న పిల్లలు ఇద్దరు టీనేజ్ పిల్లలు చచ్చిపోయి పడుంటే అమ్మా నాన్న నిస్సహాయంగా చూస్తుంటే బాధ వేసి నేను ఒక పోస్ట్ పెట్టా, ఇదే పోస్ట్ పెట్టా. ఆపరేషన్ కగారైనా సింధూరైనా, ఏ యుద్ధమైనా, ఎప్పుడు చేసినా, ఎవరు చేసినా, ఎక్కడ చేసినా మార్కెట్ల పంపిణీ కోసమే, ప్రజల కోసం కాదు. ఈ రకంగా రాసి అమెరికా అయినా, రష్యా అయినా, చైనా అయినా ఎవరైనా కూడా యుద్ధాలను ఎందుకు ప్రేరేపిస్తున్నారు? చైనా పాకిస్తాన్ని ఎందుకు రెచ్చగొడుతుంది? లేదా అమెరికా ఎందుకు తన ఆయుధ వ్యాపారం కోసం అవసరం ఉన్నప్పుడు అట్లా చేస్తుంది? ఇవన్నీ నేను రాస్తే కింద నన్ను కొంతమంది రాస్తారు, నువ్వు చైనా కుక్కవి అంటారు. పైన చైనా దురాక్రమణదారుగా నేను రాస్తే, రష్యా దురాక్రమణదారుగా రాస్తే నన్ను కింద కమ్యూనిస్ట్ కుక్క అని ఒకటి రాస్తాడు. మరొకళ్ళు రాస్తారు, దేశద్రోహి, నిన్ను కాల్ చేస్తే పీడ పోతుంది, నీ మీద ఊపా పెడితే పోతుంది. అంటే ఊపాల్లో ఉన్నాం అంటే వాళ్ళు మేము ఊపాల్లో ఉన్న సంగతి కూడా తెలియదు. శాంతి కోరినందుకు ఇక్కడ శాంతి కోరడమే నేరం అవుతుంది. చూడండి, ఈ దేశభక్తులకి, ఈ బీజేపీ భజనగాళ్ళకి హిందూ మతం అనుకుంటున్నారు, ఎక్కిచ్చారు, విషం ఎక్కిచ్చారు.
మతోన్మాదాన్ని మతం పట్ల ప్రేమగా ఎక్కించారు, మతం పట్ల గౌరవంగా ఎక్కించారు. ఇది మతోన్మాదం, మతం మీద భక్తి కాదు, మతం మీద ప్రేమ కాదు. నిజంగా మతం మీద విశ్వాసం ఉన్నవాడికి దేశం మీద ప్రేమ ఉంటుంది, దేశ సార్వభౌమాధికారం మీద ప్రేమ ఉంటుంది. దేశ సార్వభౌమాధికారం గురించి మాట్లాడాలి అంటే 1925లో పుట్టిన ఆర్ఎస్ఎస్ దేశ స్వతంత్రం కోసం ఏమన్నా చేసిందా? ఏదో చిన్న పని చేసి సావర్కర్ జైలుకి వెళ్తే ఆయన బ్రిటిష్ మహారాణి కాళ్ళు పట్టుకుని ఆయన ఉత్తరం రాసి లొంగిపోతే ఆర్ఎస్ఎస్ సైనిక వందనం చేసింది బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి తల వచ్చి శాఖ వాళ్ళ తీసుకుపోయి సైనిక వందనం చేసింది. 25 నుంచి 2025 నూరేళ్లు ముగిస్తున్న ఆర్ఎస్ఎస్ నీ జిందగీలో నీ బతుకులో ఎప్పుడైనా దేశ ప్రేమ చూపించారా? దేశభక్తి చూపించారా? దేశం కోసం యుద్ధం చేశారా? నాటి జాతీయోద్యమంలో వాళ్ళు లేరు, ఈ రోజు దేశ ప్రజల పైన వాళ్ళు లేరు. ఎప్పుడు కూడా కార్పొరేట్లకి సామ్రాజ్యవాదులకి జీ హుజూర్ జో హుకుం అన్నటువంటి బానిస బతుకులే ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళవి. వాళ్ళ మనకి దేశభక్తి గురించి చెప్తారు. వాళ్ళ ఈ దేశంలో ఒక ఉద్ధమ్ సింగ్ ఠాకూర్, ఒక ఉద్ధమ్ సింగ్, ఒక భగత్ సింగ్, ఒక చంద్రశేఖర్ ఆజాద్, ఒక దుర్గా బాబీ, ఒక భగవతి చరణ్ గుప్తా, ఒక రాణి హజరత్ మహల్, వీళ్ళు దేశభక్తులు. రాణి హజరత్ మహల్ బ్రిటిష్ వాళ్ళ మీద వ్యతిరేకంగా పోరాడితే ఆమె లొంగిపో, నీ రాజ్యం నీకు ఇస్తామంటే నీ బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు లొంగేది లేదని నేపాల్ పారిపోయి ఒక ముస్లిం మహిళ, ఒక ముస్లిం మహిళ, ఈ దేశానికి చెందిన ముస్లిం రాణి హజరత్ మహల్ నేపాల్ పారిపోయి మళ్ళీ సైన్యాన్ని కూడగట్టుకుని వచ్చి బ్రిటిష్ వాళ్ళ మీద దాడి చేసి ప్రాణాలు కోల్పోయింది. ఒక టిప్పు సుల్తాన్ ఈ దేశ స్వతంత్ర పోరాటంలో భాగంగా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడారు. ఈ దేశం కోసం అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రాణాలు ఇచ్చిన ఎందరో ముస్లింలు ఉన్నారు, వాళ్ళు దేశభక్తులు. కానీ ఈ రోజు యుద్ధం గురించి యుద్ధ ఛాయలు కూడా ఒక్కడు పోడు. ఇళ్లల్లో కూర్చొని గుళ్ళకు పోయి బొట్లు పెట్టుకొని వచ్చి ఇవాళ ఫేస్బుక్ లో రాస్తారు, నువ్వు దేశద్రోహివి, నువ్వు పాకిస్తాన్ పో, యుద్ధం వద్దన్న వాళ్ళందరూ పాకిస్తాన్ పొమ్మన్నారు, యుద్ధం వద్దన్న వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్ పొమ్మని మమ్మల్ని ట్రోలింగ్ చేశారు ఫేస్బుక్ లో. మరి వాళ్ళ ట్రంప్ గాడు చెప్తే, అమెరికా అధ్యక్షులు చెప్తే కుక్కల్లాగా తోక ఊపుకుంటూ యుద్ధాన్ని ఆపిన వీళ్ళు ఎక్కడికి పోవాలి? ఏ అమెరికా పోతారా, పాకిస్తాన్ పోతారా, ఎక్కడికి పోతారు ఈ దేశ పాలకులు అమిత్ షా మోడీలు? ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మేము యుద్ధం అంటే వద్దంటే దేశద్రోహులం, మేము యుద్ధం వద్దంటే పాకిస్తాన్ ఏజెంట్లం, మేము యుద్ధం వద్దంటే ఈ దేశానికి మేము దేశ భక్తులం కాదు ద్రోహులం అన్నారు కదా. ఈరోజు ట్రంప్ చెప్పిండు కదా, యుద్ధం చేసినా, యుద్ధం వద్దన్నా, యుద్ధం చేయాలన్నా, యుద్ధం వద్దన్నా వ్యాపారం కోసమే. Yes, I'm a business man అని చెప్పాడు. సిగ్గుందా? సిగ్గుందా యుద్ధాన్ని సమర్థించిన పాలకులు కానీ, యుద్ధాన్ని చేసిన పాలకులు కానీ? ఇవాళ భారత సైన్యానికి చీఫ్గా ఉన్న తను చెప్పాడు, యుద్ధం ఆపితే ట్రోలింగ్, యుద్ధం ఆపితే దేశభక్తి పొంగి మన మున్సిపల్ డ్రైనేజీ లాగా దేశభక్తి పొంగి పొర్లింది. కంపు కొట్టుకుంటూ గబ్బు కొట్టుకుంటూ ఈ దేశ యుద్ధం మానేసినందుకు ట్రోలింగ్ చేశారు ఈ దేశ భక్తులు, సదరు దేశభక్తులు. ఆయన అన్నాడు, ఈ దేశ సైన్యాధ్యక్షుడు ఏమన్నాడో తెలుసా? యుద్ధం అంటే బాలీవుడ్ సినిమా కాదు, యుద్ధం అంటే హాలీవుడ్ సినిమా కాదు. న్యూక్లియర్ బాంబులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, వేస్తే లక్షలాది మంది చనిపోతారు. ఈ దేశంలో చనిపోతారు, ఆ దేశంలో చనిపోతారు, మనుషులు చనిపోతారు. ఒక ఆర్మీ చీఫ్ మాట్లాడుతున్నాడు, కానీ ఈ ఫేస్బుక్లో పొంకణాలు కొట్టే ఈ సోంబేరిగాళ్ళకి బాధ్యత లేదు. యుద్ధం వద్దన్నందుకు బాధేస్తుంది, యుద్ధం వద్దన్నందుకు నిలిపేసినందుకు వాళ్ళు చాలా చాలా చెత్త గుమ్మరించారు. ఈ దేశ సైన్యంలో ఉన్న వాళ్ళు సైతం యుద్ధాన్ని కోరుకోవట్లేదు అంటే మనం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా పెహల్గాం పరిణామాల మీద వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. పుల్వామా దాడులు ఎప్పుడు జరిగాయి? ఏ భద్రత, కట్టుదిట్టమైన భద్రతా వైఫల్యాలను ఛేదించి పుల్వామా దాడులు చేశారు? ఎవరు చేశారు? ఎవరు ప్రయోజనం పొందారో మనం మర్చిపోకూడదు. కార్గిల్ యుద్ధం చేసి ఎవరు ప్రయోజనం పొందారో మనం మర్చిపోకూడదు. పాపం అయోధ్య రాముణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చి బాబ్రీ మసీదును కూల్చి ఈ దేశంలో కోట్లాది మంది ముస్లింల మనోభావాలను దెబ్బతీసి రామ్లల్లాని అక్కడ ప్రతిష్ఠించారు. ఏండ్ల పాటు ఈ దేశంలో న్యాయం కోర్టుల్లో నిలబడిపోతే బ్లాక్ డేలు చేసుకుంటూ మనం అందరం కూడా డిసెంబర్ 6 వస్తే బ్లాక్ డేలు చేసాం. ఆఖరికి ముగించారు, రామ్లల్లాని ప్రతిష్ఠించారు అయోధ్యలో. మరి అయోధ్యలో ఏ రాముణ్ణి ప్రతిష్ఠించారో బాలరాముణ్ణి, ఆ అక్షంతలు ఊరూరా చల్లారు. మీ ఆలేరుకు కూడా, మీ కొలనుపాక కూడా, మీ ఇక్కుర్తికి కూడా అక్షంతలు వచ్చుంటాయి నిస్సందేహంగా. భారతదేశం అంతా అక్షంతలు తీసుకెళ్లి చల్లారు. ఏ అయోధ్య రాముణ్ణి పెట్టారో అక్కడ ఒక ఆధిపత్య కులాలకు చెందిన బీజేపీ నేతని అదే దగ్గర ఒక దళితుడు చిత్తు చిత్తుగా ఓడించాడు. ఎక్కడ పోయింది మీ అయోధ్య విజయం? బాలరాముణ్ణి ప్రతిష్ఠించిన అయోధ్య అక్షంతలు దేశమంతా చల్లారు, కానీ మీరు అయోధ్యలో ఎందుకు గెలవలేకపోయారంటే ముఖం చాటేశారు కానీ జవాబు చెప్పలేదు. యుద్ధాలను మాత్రమే నమ్ముకున్నారు. ఒక కార్గిల్ యుద్ధంతో గెలిచారు. అంతకు ముందు ఊరూర ఇటుక పెళ్ళలు తీసుకొచ్చిండ్రు. ఆ గుడికి ఒక్క ఇటుక పెళ్ళ కూడా వాడలేదు. ఎంత మంది ప్రాణాలు పోయి, ఎంతమంది ఎంత కష్టపడి ఎంత ప్రయాసపడి ఆ ఇటుకలు మోసుకపోయి ఆడ పోస్తే అవన్నీ కుప్ప వేసి చెత్తబుట్టలో వేసిండ్రు. ఒక ఇటుక పెళ్ళ కూడా వాడలేదు ఆ అయోధ్య గుడి నిర్మాణంలో. కానీ ఆ ఇటుక పెళ్ళ వీళ్ళకి దేశంలో మొదటిసారి రాజ్యాధికారాన్ని ఇచ్చింది. ఎన్ని ఏండ్లు ఇటుక పెళ్ళల్ని నమ్ముకుంటారు? ఎన్నేళ్ళు ఈ గుడులు కూలగొట్టి మసీదులు కూడగొట్టి గుళ్ళు నిర్మిస్తామని ప్రజల్ని నమ్మించగలుగుతారు? అందుకే కార్గిల్ యుద్ధం చేశారు. ఆ తర్వాత చైనా చొరబాటు అన్నారు. ఆ తర్వాత పుల్వామా దాడులు అన్నారు. ఇవాళ మీ గ్రాఫ్ పడిపోయింది. అయోధ్యలో ఓడిపోయారు. అయోధ్యలో బీజేపీ అగ్రకుల నేత ఓడిపోయాడు. మీ గ్రాఫ్ పడిపోయింది. చావు తప్పి కన్ను లొట్టపోయి మొన్న బతికారు. ఇవాళ బీహార్ ఎన్నికలు వచ్చినాయి, ఇవాళ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ యుద్ధం కావాల్సి వచ్చింది పాలకులకి. ఇది మనం మర్చిపోవద్దు. యుద్ధం పాలకులకి కావాల్సి వచ్చింది కాబట్టే యుద్ధాన్ని సృష్టించారు, యుద్ధాన్ని ప్రయోగించారు. యుద్ధాన్ని ఇవాళ భారతదేశ కాషాయ ప్రయోగశాలలో యుద్ధం ఒక భాగం అనేది మనం మర్చిపోకూడదు కామ్రేడ్స్. ఇది పహల్వామా దాడుల పూర్వపరాలను మనం అర్థం చేసుకుంటే పడిపోయిన గ్రాఫ్ని పెంచుకోవడానికి యుద్ధం కావాలి. ఇవాళ ఈ దేశంలో యుద్ధం లేకపోతే బీజేపీకి మనుగడ లేదు. ప్రజల్లో ఉన్న దేశభక్తిని రౌజ్ చేయడానికి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, ఈ రోజు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇవాళ